అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
యాతాలంక హంద్రినీవా కాలువలో గుర్తు తెలియని శవం కనుగొన్న స్థానికులు. పదిహేను రోజుల క్రితం కనిపించకుండా పోయిన మదనపల్లి మెడికల్ షాప్ నిర్వాహకులు శ్రీకాంత్ మృతదేహంగా గుర్తింపు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా చొరవతో మిట్టమర్రి నుండి కర్ణాటకకు నూతన లింక్ రోడ్ నిర్మాణానికి ఫారెస్ట్ అధికారుల సర్వే. ఆనందం వ్యక్తం చేస్తున్న తెలుగు తమ్ముళ్లు. శభాష్ డీఎస్పీ మహేంద్ర, అధికారి అంటే ఇలా ఉండాలంటూ ఆదర్శంగా నిలుస్తున్న యువ పోలీస్ ఆఫీసర్ మదనపల్లి డీఎస్పీ.
డీటెయిల్స్ చూస్తే మదనపల్లి డీఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన యువ పోలీసు అధికారి మహేంద్ర ఆరు నెలల్లోనే మదనపల్లి ప్రజల అభిమానాన్ని చేరుకుంటున్నారు.
నీతి నిజాయితీలకు నిలువెత్తు నిదర్శనమైన పోలీస్ అధికారిగా పేదల పక్షాన్ని నిలుస్తూ బాధితులకు న్యాయం అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న మదనపల్లి డీఎస్పీ మహేంద్ర రూపం ఆఫీసర్గా మదనపల్లి డీఎస్పీగా బాధ్యతలు చేపట్టాడు. పోలీస్ భాస్కర్ చురుకైన పాత్ర పోషిస్తూ ఎన్నో సామాజిక కార్యక్రమాలు సైతం చేపట్టి అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. కోడి పందాలు, పేకాట రాయళ్ల భరతం పట్టేందుకు డ్రోన్ కెమెరాలను ఉపయోగించి పెద్ద ఎత్తున అసాంఘిక కార్యక్రమాలపై ఉక్కుపాదం మోపారు. మదనపల్లి ట్రాఫిక్ సమస్య పరిష్కారం కోసం దాతల సహకారంతో డివైడర్లు ఏర్పాటు చేసి ట్రాఫిక్ సమస్యకు తగ్గించేందుకు చర్యలు చేపట్టారు. డివిజన్ పరిధిలో క్రైమ్ రేట్ తగ్గించేందుకు పోలీస్ సిబ్బంది తగు సూచనలు చేస్తూ పోలీస్ వృత్తికే వన్నె తీసుకొచ్చే విధంగా పనిచేస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు. కళాశాలలో విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇచ్చి మత్తు పదార్థాల పట్ల దూరంగా ఉండాలని మార్పు తీసుకొస్తున్నారు. ఇటువంటి పోలీస్ ఆఫీసర్ మదనపల్లికి రావడం పుర ప్రజల ఆశీర్వాదం ఎప్పుడు ఉంటాయని బహిరంగంగానే చర్చించుకుంటున్నారు.
పదిహేను రోజుల క్రితం మదనపల్లిలో మెడికల్ షాప్ నిర్వహిస్తున్న శ్రీకాంత్ అనుమానాస్పద స్థితిలో కనిపించకుండా పోవడంతో కుటుంబ సభ్యులు తాలూకా పోలీసులకు ఫిర్యాదు చేశారు.
స్థానిక బెంగళూరు రోడ్లోని హంద్రినివా కాలువ ఒడ్డుపై శ్రీకాంత్ చెప్పులు, ద్విచక్ర వాహనాన్ని వదిలి వెళ్లాడని బంధువులు పోలీసులకు తెలిపారు. దీనిపై విచారణ చేపట్టిన పోలీసులు శ్రీకాంత్ కోసం బృందాలుగా పలుచోట్ల పరిశీలన చేశారు. అయితే ఎన్ని రోజులైనా శ్రీకాంత్ ఆచూకీ తెలియకపోవడంతో కుటుంబ సభ్యుల బాధ వర్ణనాతీతం. పదిహేను రోజుల అనంతరం నేడు పుంగనూరు మండలం యాతాలవంక హెచ్ఎంఎస్ఎస్ కాలువలో గుర్తు తెలియని మృతదేహం లభ్యం కావడంతో శ్రీకాంత్ కుటుంబ సభ్యులు తాలూకా పోలీసులు హంద్రినివా కాలువ వద్దకు చేరుకుని మృతదేహం మెడికల్ స్టోర్ నడుపుతున్న శ్రీకాంత్గా అనుమానిస్తున్నారు. పంచనామా కోసం మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఆరు నెలల క్రితం కర్ణాటక ఎంపీ ఎమ్మెల్యేలతో కలిసి మదనపల్లి ఎమ్మెల్యే మదనపల్లి గ్రామీణ మండలం మిట్టమర్రి నుండి కర్ణాటకకు లింకు రోడ్డు నిర్మాణం చేపట్టే విధంగా చర్యలు జరిపారు.
మిట్టమర్రి నుండి కర్ణాటక రాష్ట్రంలోని రాయల్పాడు వరకు కాలిబాటను నడిచి వెళ్లి ఉమ్మడి రాష్ట్రాల అధికారులు చర్చలు జరిపారు. దీనిపై ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఫారెస్ట్ అధికారుల క్లియరెన్స్ కోసం ఉన్నతాధికారులను సంప్రదించారు. ఆరు నెలల అనంతరం ఫారెస్ట్ ఉన్నతాధికారులు ఫారెస్ట్ సర్వే కోసం మిట్టమర్రి కర్ణాటక బోర్డర్ వరకు పర్యటించి రోడ్డు నిర్మాణానికి తీసుకోవాల్సిన చర్యలపై కసరత్తు చేపట్టారు. దీనిపై మదనపల్లి తెలుగుదేశం పార్టీ నేతలు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చొరవ తీసుకోవడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఫారెస్ట్ సర్వే అధికారులతో పాటు కోళ్లబైలు తెదేపా ఇన్ఛార్జ్ శ్రీనివాసులు నాయుడు, ఉప సర్పంచ్ శ్రీనాథ్, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గుర్రంకొండ జూనియర్ కళాశాలలో శానిటరీ ప్యాడ్ బ్యాంక్ ఆవిష్కరణ సరికొత్త సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆదర్శంగా నిలుస్తున్న హెల్పింగ్ మైండ్స్ బృందం.
ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ నెలసరి పీరియడ్స్ అనేది సహజమైన ప్రక్రియ అంటూ ఆ సమయంలో తీసుకోవాల్సిన ఆరోగ్య సూత్రాలతో పాటు అపోహలు తొలగిస్తూ ఇంట్లో పాత చీరలు లాంటివి నెలసరికి వాడడం వల్ల ఎన్నో రకాల ఇన్ఫెక్షన్లకు గురయ్యే అవకాశం ఉన్నాయి అని గుర్రంకొండ జూనియర్ కళాశాలకు రూరల్ ప్రాంతాల నుండి అమ్మాయిలు చదువుకోవడానికి వస్తూ ఉంటారు. వారికి అండగా శానిటరీ ప్యాడ్ బ్యాంక్ ఆరోగ్య సూత్రాలతో పాటు శానిటరీ ప్యాడ్స్ అందుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి బాలయ్య, మెహబూబ్ బాషా, అర్జున్ టీం సహకారం అందించారని తెలిపారు. తమ కళాశాల విద్యార్థినుల కోసం శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సహకారం అందించిన హెల్పింగ్ మైండ్స్ సేవలను అభినందించిన కళాశాల యాజమాన్యం. ఈ కార్యక్రమంలో గుర్రంకొండ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కమలాకర్, అధ్యాపకురాలు Ramadevi, N N S coordinator Zameer, doctor Gangadhar, doctor Ashraf, Helping Minds Gurramkonda ఇన్ఛార్జీలు మొఖదర్, ఆబిద్, సంస్థ సభ్యులు తకి మహమ్మద్, తయూబ్, వసీం, బాబాజాన్, వజీద్, అలీ, సునీల్, సమీర్, అర్షియా, రాబియా తదితరులు పాల్గొన్నారు.
వారికి పేరు పేరున మన కళాశాల తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీరు వా మానవత్వం కలిగినటువంటి మానవ జాతి మనుషులు. ఈ కలియుగంలో మానవ మనుషులు ఒక మనిషి ఇంకో మనిషిని అంతరింపజేసుకునే ఆలోచనలో ఉండి దృక్పథం ఉండే ఈ కలియుగంలో ఒక మనిషి ఇంకో మనిషికి సహాయం చేసే ఈ వ్యవస్థ గురించి ఆలోచిస్తూ ఉంటే మనం నిజంగా నిజంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. We are very happy such an excellent team work done by the master Helping Minds. Thank you very much one and all. ఈ కార్యక్రమాలు ఇంకా కొనసాగించాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you one and all. Thank you.
మనం పెరిగిన వాతావరణాన్ని బట్టి మనం కొన్ని విషయాలు ఎవరితోనూ షేర్ చేసుకోం. సో బయట ఎక్కడ ఎట్లుండాలో అట్లే ఉంటా ఉంటాం. కాబట్టి అట్లా కాకుండా అబ్బాయిలకి కూడా ఈ విషయాల్ని చెప్పి ఆ అమ్మాయిలు విలువల్ని వాళ్ళకి తెలిసే విధంగా, అంటే ఒక స్త్రీ యొక్క ప్రాముఖ్యతను గురించి చాలా చక్కగా వివరించినారు. ఇది తెలుసుకొని పిల్లలంతా కూడా, నేను క్లాసులో ఎప్పుడు చెప్తూ ఉంటాను.
అందరికీ నమస్కారం. పదమూడేళ్ల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మన హెల్పింగ్ మైండ్ స్వచ్ఛంద సంస్థ నేడు గుర్రంకొండ ప్రభుత్వ జూనియర్ జూనియర్ కళాశాలలో ఆ శానిటరీ ప్యాడ్ బ్యాంక్ ఆవిష్కరణ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ శానిటరీ ప్యాడ్ బ్యాంక్కి మనకి కోయట్ టీం అయినటువంటి బాలయ్య గారు, మహబూబ్ బాషా గారు, అర్జున్ టీం గారు పూర్తి సహకారం అందించారు. ఈ పదమూడేళ్లలో రక్తదానము, ఫుడ్ బ్యాంక్ సేవలు, శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, అనాథలు ఎవరైనా చనిపోతే వారి యొక్క దహన సంస్కారాలు, క్యాన్సర్ బాధితులకి హెయిర్ డొనేషన్, ఇలా పలు సేవా కార్యక్రమాలు చేపడుతూ ముందడుగులు వేస్తున్నటువంటి మన హెల్పింగ్ మైండ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఈ సంవత్సరం ఐ క్యాంపులు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇదే స్ఫూర్తితో ఇదే విధంగా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి హెల్పింగ్ మైండ్స్ కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ శానిటరీ
తెలుగు బిగ్ బాస్ రియాలిటీ షోపై హైదరాబాద్ లోని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. అశ్లీలాన్ని ప్రోత్సహిస్తూ యువతను తప్పుదోవ పట్టిస్తోందని ఆరోపిస్తూ సిద్దిపేటకు చెందిన యువకులు కమ్మరి శ్రీనివాస్, బి రవీందర్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు.
గత కొద్ది రోజుల క్రితం కన్నడ బిగ్ బాస్ షో సంబంధించి సోషల్ మీడియాలో వైరల్ అయింది. కన్నడ హీరో కిచ్చా సుదీప్ ఈ హోస్ట్ గా వ్యవహరిస్తున్న ఈ షో స్టూడియోను అధికారులు సీజ్ చేశారు. ఈ కార్యక్రమం జరుగుతున్న బెడదలోని అమ్యూజ్మెంట్ పార్క్ జూలివర్డ్ స్టూడియో నుంచి రోజు రెండు పాయింట్ ఐదు లక్షల లీటర్ల శుద్ధి చేయని నీరు బయటకు వస్తుందని ఆరోపణలు వచ్చాయి. దీనిపై చర్యలు తీసుకున్న కాలుష్యం నియంత్రణ మండలి బిగ్ బాస్ నిర్వాహకులకు నోటీసులు జారీ చేస్తుంది. ఆ నోటీసులను షో నిర్వాహకులు పట్టించుకోకపోవడంతో ఎంఆర్ఓ తేజస్విని అధికారులతో కలిసి బయట నుంచి తాళాలు వేశారు. దీంతో బిగ్ బాస్ షో షూటింగ్ నిలిచిపోయింది. ఈ రియాలిటీ షోలో పాల్గొన్న పదిహేడు మంది పోటీదారులను ఈ గిల్టన్ రిసార్ట్ లో ఉంచారు. ఈ తర్వాత షో పునః ప్రారంభమైంది.
మదనపల్లి పట్టణంలో ఉన్న సమస్యలు పరిష్కరించాలని సిపిఐ మదనపల్లి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ కు వినతి పత్రం అందజేయడం జరిగింది.
వాయిస్ ఈ సందర్భంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి టి కృష్ణప్ప, నియోజకవర్గ కార్యదర్శి మురళి మాట్లాడుతూ మదనపల్లి పట్టణంలో రోడ్లు పూర్తిగా గుంతలమైపోయాయని, వీటిని మరమ్మతు చేయాలని, చిత్తూరు బస్టాండ్ వద్ద చెంబకూరు రోడ్డు చాలా ఇరుగ్గా ఉందని, వాహనాలు ప్రయాణికులు నానా కష్టాలు ఎదుర్కొంటున్నారని, ఈ రోడ్డుని చిత్తూరు బస్టాండ్ నుండి వెడల్పు చేయాలని, శ్రీకృష్ణ థియేటర్ ఎదురుగా తాళ్లవారి స్ట్రీట్ దగ్గర కాలువ దాదాపు రెండు సంవత్సరాలు కావస్తున్నా ఇంతవరకు కాలువ పని పూర్తి చేయలేదని, ఇలాంటి సమస్యలు మదనపల్లి పట్టణం వ్యాప్తంగా ఉన్నాయని వాటిని వెంటనే పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. మున్సిపల్ పరిధిలో ఉన్న కురవంక బౌద్ధ నది కోమిటివాణి చెరువు పూర్తిగా కబ్జాకు గురవుతుందని, పట్టణంలో ఉన్న మున్సిపల్ ఆస్తులు చాలా వరకు ఇప్పటికే కబ్జా అయ్యాయని, వీటిని కబ్జాదారుల నుండి కాపాడాలని కోరారు. ఏడు నెలలుగా మున్సిపల్ గేట్లు టెండర్లు పెండింగ్లో ఉన్నాయని, టెండర్లు పెండింగ్లో ఉండడం వల్ల మున్సిపల్ ఖజానాకు రోజువారీ నలభై ఎనిమిది వేల రూపాయలు, వారపు సంత వారానికి లక్ష రూపాయలు మున్సిపల్ ఖజానాకు ఆర్థిక నష్టం జరుగుతుందని అన్నారు. టెండర్లకు ముందుకు రాని కాంట్రాక్టర్లు అనధికారికంగా ఏ విధంగా డబ్బులు వసూలు చేస్తారని ప్రశ్నించారు. ఇదివరకే ఈ సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ ఈ సమస్య పరిష్కార దిశగా ఏ ఒక్క అధికారి కూడా చర్యలు తీసుకోలేదని ఆరోపణ చేశారు. మున్సిపాలిటీలో పారిశుధ్య కార్మికుల కొరత ఉండడం వల్ల పట్టణంలో చెత్త గుట్టల గుట్టలుగా పేరుపోతుందని, దీని కారణంగా ఉన్న వర్కర్లపైన పని ఒత్తిడి పెరుగుతుందని అన్నారు. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారు స్పందించి సమస్యను పరిష్కారం చేయాలని కోరారు.
రాష్ట్రంలో సూపర్ జీఎస్టీ గిఫ్ట్ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం సులభమైన పన్ను, వేగవంతం అయిన రవాణా వాహనంలో.
ఈ కార్యక్రమంలో భాగంగా పుంగనూరులో టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి మరియు కూటమి నాయకులు, ప్రజలు, మహిళలు కలిసి స్థానిక మోడప్ప సర్కిల్ నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ క్రమంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేవలం పదిహేను నెలలకే ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. అంతేగాని గతంలో వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన కల్తీ మద్యంతో ఎందరో ప్రజల ప్రాణాలు బలి తీసుకున్నారు. ఈ కారణంగానే ఇప్పటి వరకు ఎంతో మందికి జైలు శిక్ష విధించిందని తెలిపారు. ఈ రోజు రాష్ట్రంలో తంబలపల్లి నియోజకవర్గంలో కల్తీ మద్యం దొరికితే దానిని ప్రతిపక్షం వారు టీడీపీ పైనే ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. కూటమి నాయకులు కల్తీ మద్యం తయారీకి పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని న్యాయం చేసిందని అన్నారు. గత వైఎస్ఆర్సీపీ పార్టీలో పాలనలో కల్తీ మద్యం ఇప్పుడు బయటపడడంతో పూర్తిగా ఇది కూటమి ప్రభుత్వంపై నిందలు మోపే ప్రయత్నం చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కల్తీ మద్యం తయారు చేసిన చట్ట ప్రకారం ఎలాంటి చర్యలు వైసీపీ ప్రభుత్వం తీసుకోలేదని తెలిపారు. ఇంకన్నా ప్రజలకు వారి సోషల్ మీడియాలో తప్పుగా ప్రచారం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మోటార్ వెహికల్ అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, వాహనాల యజమానులు, వ్యాపారస్తులు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్నారు.
కల్తీ సారాయిలో, కల్తీ మద్యంలో గత ఐదు సంవత్సరాలు కూరకపోయింది మీరు, జైల్లో ఉండేది మీరు. కానీ ఎక్కడో ఒక తావున కల్తీ మద్యం దొరికితే దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం చేస్తాడని చెప్పి ఒక సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను అడుగుతాను వైసీపీ నాయకులను, కల్తీ మద్యం తయారు చేస్తా ఉంటే మీ వైసీపీ నాయకులు ఏమన్నా పట్టుకున్నారా? లేదే, ప్రభుత్వమే కన్ను తెరిచి ఈ రోజు కల్తీ మద్యాన్ని పట్టుకొని ఎంతటి వారినైనా శిక్షించే కార్యక్రమం మా ముఖ్యమంత్రి చేస్తా ఉన్నారు. అదే మీరు ఐదు సంవత్సరాల ముందు మీరు ప్రభుత్వాన్ని అడ్డపెట్టుకొని పూర్తిగా ఐదు సంవత్సరాల కల్తీ మద్యం తయారు తయారు చేసే సంగతి లేదా అని తెలియజేయలేదా అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ చూసినా కల్తీ మద్యం చేసింది మీరు.
మదనపల్లె సమీపంలోని Madanapalle Institute of Technology and Science deemed to be యూనివర్సిటీలో I triple E day రెండు వేల ఇరవై ఐదు వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా doctor C Sameer, chairman, I triple E communication society Vizag విభాగం వారు వర్చువల్ ఆన్లైన్ ద్వారా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అక్టోబర్ నెలలో ప్రపంచవ్యాప్తంగా ఈ వేడుకలు నిర్వహిస్తారని, I triple E సభ్యత్వం యొక్క ప్రాముఖ్యతను మరియు దాని యొక్క విస్తారమైన వృత్తిపరమైన ప్రయోజనాలను అధ్యాపకులకు వివరించారు. I triple E సభ్యత్వం ద్వారా వృత్తిపరమైన వృద్ధిని పెంపొందించడానికి విద్యార్థులు మరియు అధ్యాపకులను ప్రోత్సహిస్తుంది అని, ప్రపంచ నిపుణులతో కనెక్ట్ అవ్వడానికి, అత్యాధునిక పరిశోధనలు యాక్సెస్ చేయడానికి మరియు వివిధ అంతర్జాతీయ పరిశోధనలో పాల్గొనడానికి ఒక ప్రత్యేక అవకాశాన్ని కల్పిస్తుందని అన్నారు. సాంకేతిక సంఘటనలు ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందుతున్న ఇంజనీరింగ్, టెక్నాలజీ మరియు కంప్యూటింగ్ రంగాల్లో సభ్యత్వం ఆవిష్కరణ, వృత్తిపరమైన అభివృద్ధి మరియు నాయకత్వ నైపుణ్యాలను ఎలా పెంపొందిస్తుందో ఆయన వివరించారు. ఈ యూనివర్సిటీకు రెండు వేల పదిహేను నుంచి I triple E student చాప్టర్ను పొంది ఉంది. ఈ సందర్భంగా యాజమాన్యాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ పి రామనాథన్ మాట్లాడుతూ I triple E సభ్యత్వం ద్వారా విద్యార్థులు స్కాలర్షిప్లు, మెంటర్షిప్లు, అవకాశాలు మరియు పరిశోధన మరియు ప్రాజెక్టు అభివృద్ధి కోసం I triple E explorer వంటి వనరులను పొందవచ్చని అన్నారు. మరోవైపు ఫ్యాకల్టీ సభ్యులు విలువైన వృత్తిపరమైన అభివృద్ధి కార్యక్రమాలు, సమావేశాలు మరియు ప్రపంచ ప్రఖ్యాత I triple E journals లో ప్రచురించగల సామర్థ్యాన్ని పొందుతారు అని అన్నారు. ఈ సందర్భంగా పేపర్ ప్రెజెంటేషన్, పోస్టర్ ప్రెజెంటేషన్ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో I triple E coordinator doctor C Kumar, అధ్యాపకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి నియోజకవర్గంలో గడప గడపకు వెళ్లి కల్తీ మద్యంపైన ప్రజలకు అవగాహన, మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా కోర్టు సంతకాల సేకరణ చేపట్టడం జరుగుతుందని మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ వెల్లడించారు.
గురువారం మదనపల్లి నియోజకవర్గం రామసముద్రం మండలంలో వైసీపీ నాయకులతో నిస్సార్ అహ్మద్ సమావేశమయ్యారు. త్వరలో చేపట్టే రచ్చబండ కోటి సంతకాల సేకరణపై సమావేశమై నాయకుల అభిప్రాయాలు తెలుసుకున్నారు. రామసముద్రం మండలంలో నిర్వహించే రచ్చబండ కోటి సంతకాల సేకరణలో స్థానిక నాయకుల అభిప్రాయం మేరకు ప్రణాళిక ఉంటుందని ఈ సందర్భంగా ఆయన మీడియాతో అన్నారు. మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా రాష్ట్రంలో పెద్ద ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుట్టి కూటమి ప్రభుత్వాన్ని దోషిగా నిలుపుతామని మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దయిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట పార్లమెంట్ సభ్యులు పివి మిథున్ రెడ్డి, అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆదేశాల మేరకు మదనపల్లి నియోజకవర్గంలో ఇంటింటికి కూటమి పాలన వైఫల్యాలు తీసుకుని వెళ్లడం జరుగుతుందని తెలిపారు. చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత మెడికల్ కాలేజీలను పూర్తి చేయడానికి మనసు రావడం లేదని, జగన్మోహన్ రెడ్డి అన్ని సదుపాయాలు సమకూర్చినా మనసులో పేదలపై కక్ష పెంచుకున్నారని విమర్శలు చేశారు. ప్రభుత్వం మెడికల్ కాలేజీలు పూర్తి చేయడం పెద్ద కష్టమేమీ కాదని, పీపీపీ వల్ల తన మనుషులకు లాభం చేకూర్చాలన్నదే కూటమి ప్రభుత్వ ఆలోచన అని, ఇప్పటికే ఐదు మెడికల్ కాలేజీలను తన మనుషులకు పీపీలో ఇచ్చేశాడని ఆరోపించారు. ఆ కాలేజీల భూములను తాకట్టు పెట్టి వాళ్ళు డబ్బులు తెచ్చుకోవడం, ప్రజలు మళ్లీ ప్రైవేట్ ఆసుపత్రులకు పోవాల్సిన దుస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం తన వైఖరి మార్చుకొని పీపీపీ విధానానికి స్వస్తి పలకాలని సూచించారు. నవంబర్ ఇరవై ఐదున జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో గవర్నర్కు కోటి సంతకాలను అందజేస్తామని అన్నారు. మేధావి వర్గాలు, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు సంతకాల సేకరణలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. కల్తీ మద్యం సేవించి ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారని విమర్శలు చేశారు. కల్తీ మద్యం పైన గడప గడపకు వెళ్లి ప్రజలను చైతన్యవంతం చేస్తామని చెప్పారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలు ప్రజలకు తెలియజేయడంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలదే ముఖ్య పాత్ర అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేమంటున్నాం. ఏ రకంగా కూడా వీళ్ళు ఏ ఏది కూడా ప్రజలకు చేసింది లేదు. కేవలం వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, వాళ్ళ డబ్బు కోసం ఆశపడి పబ్లిక్లో పోయేస్తున్న అనవసరంగా ఇది చేస్తూ ఉంటారు. ఇప్పుడు బెల్ట్ షాపులు కూడా చూసుకోండి, వైన్ షాపులు చూసుకోండి, వాళ్ళ మనుషులకి ఇచ్చేసి టోటల్ ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటూ ఉంటారు. ఏదైనా ఆరోగ్యం చెడిపోయి గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినామంటే దాన్ని కూడా ప్రైవేటైజేషన్ చేస్తూ ఉంటారు. ప్రజలకు వాళ్ళకు ఒక రకంగా ఒక శత్రుత్వం ఉంది. వాళ్ళకి ఏమంటే పేద ప్రజల కోసం శత్రుత్వం ఉంది వాళ్ళకు. మాకు మీరు ఈ రకంగా మాకు ఓటేయకుండా మీరు జగన్మోహన్ రెడ్డి గారు తోడున్నారా, మీ అంతు చూస్తాం అనే ధోరణిలో వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలా. మేము దగ్గరలో కూడా రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేసేసుకుని ఈరోజు మెయిన్ మెయిన్ రామసముద్రం మెయిన్ నాయకులతో మాట్లాడాము. మేము కూడా ఇప్పుడు వచ్చిందను రచ్చబండ కార్యక్రమం పెట్టేసి మీ మండలానికి వస్తాము, ఏ రకంగా మీరందరూ మీ సహకారాలు అందించాలా, ఏ రకంగా మా సబ్జెక్ట్ను ప్రజల్లోకి తీసుకుని పోవాలా అనే ఉద్దేశంతో చర్చ చర్చ జరగడం జరిగింది. ఖచ్చితంగా దగ్గరలో మేము వస్తాం. ఈ రామసముద్రం మండలం వచ్చి ముందు నుండి కూడా మాకు వైఎస్ఆర్సీపీ పార్టీకి కంచుకోటలాడుతుంది. ఏ జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్కీమ్ పెట్టినా, మిథున్ రెడ్డి గారు ఏ స్కీమ్ పెట్టినా వాళ్ళు వచ్చిందో మేము ఉన్నామని చెప్పి మాకు వచ్చి మాకు అండదండగా నిలబడతారు. ప్రతి దాంట్లో కూడా మాకు తోడు ఉంటారు. కాబట్టి ఈ ఈసారి కూడా మీ తోడ్పాటు అందించి మాకు ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని చెప్పి వీళ్ళందరి మధ్యలో వచ్చి కోరుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దగ్గరలోనే తిరిగి మేము ఈ రచ్చబండ కార్యక్రమం మేము ముందుకు వస్తాం. నమస్తే.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.